Good morning leaders. Infinity వేలో 499 అనేది ఎలా యాక్టివేషన్ చేయాలనేది ఈ వీడియో మీకు అందజేస్తున్నాం. ఫోన్పేలో వెళ్ళి నెంబర్స్ పక్కన టు బీ బ్యాంక్ వద్ద టచ్ చేయగానే కిందన యూపీఐ ఐడి ఉంటుంది. లాస్ట్లో క్రిందన ప్లస్ యూపీఐ ఉంటుంది. అక్కడ ఎంటర్ చేయాల్సింది INFINITYWHALE@SBI. అన్నీ కూడా స్మాల్ లెటర్స్లో ఉంటే పక్కన వెరిఫై వస్తుంది. ఇన్ఫినిటీ వేల్ ఉంటుంది. నిక్ నేమ్ మీ పేరు పెట్టుకుంటారు. వెంటనే ప్రొసీడ్ కొట్టగానే 499 వస్తుంది. మీ సీక్రెట్ నెంబర్ ఎంటర్ చేసి పేమెంట్ అయిపోయాక మీ హిస్టరీలో 499 వద్ద టచ్ చేయగానే మీ అకౌంట్ నెంబర్ కిందన యూటీఆర్ నెంబర్ ఉంటుంది. ఆ యూటీఆర్ నెంబర్ చివరలో కాపీ ఉంటుంది. కాపీని కొట్టగానే వెంటనే మీరు మీ ఐడి వద్దకు వెళ్ళాలి. ఐడి ఎలా ఓపెన్ చేయాలంటే క్రోమ్లో వెళ్ళి ఇన్ఫినిటీ వేల్ షాపింగ్ అని కొట్టగానే మీకు వెంటనే ఆ క్రిందన infinity whale premium shopping experience అనే ఒక సైట్ కనిపిస్తుంది. దాని మీద టచ్ చేయగానే మీ ఐడి అన్నది ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ ప్రొఫైల్ లాస్ట్ది రౌండ్ సింబల్ మీ ఫోటో కానీ మీ పేరులో లెటర్ కానీ కనిపిస్తుంది. దాని మీద టచ్ చేయగానే సెకండ్ది మెంబర్షిప్ ప్యాకేజ్ అని ఉంటుంది. దానిని టచ్ చేయగానే మీకు ప్యాకేజీలు కనిపిస్తాయి. అందులో 499 అనేది మీరు స్టార్టర్ కొట్టి గెట్ this package కొట్టగానే scanner, bank details, UPI ID ఉంటుంది. అవన్నీ దాని క్రిందన ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అంటూ ఖాళీ బాక్స్ కనిపిస్తుంది. అక్కడ మీరు ఫోన్పేలో ఏదైతే యూటీఆర్ నెంబర్ కాపీ కొట్టారో అక్కడ ఎంటర్ చేసి I have paid అని కన్ఫర్మ్ కొట్టగానే మీ ఐడి యాక్టివేషన్ అవుతుంది. ఒక 2 are 3 hours మీరు తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ వ్యాలెట్లు అండ్లో మీ 499 అనేది బ్యాక్ అయి వస్తుంది. ఓకే లీడర్స్, మీరు మీ టీమును కూడా త్వరగా చేయించుకొని అధికంగా సక్సెస్ కావాలని కోరుతున్నాం.